హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాము. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. లెంత్ వచ్చేసి 14 ఇంచులు, అంటే బ్లౌజ్ పొడవు 14 ఇంచులు. చెస్ట్ వచ్చేసి 35 ఇంచెస్ అనమాట. షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు. Hand 3/4 hand 9 inches, loose 10 inches అనమాట. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ 17 ఇంచులు, back neck 5, front neck 6. Okay, ఈ మెజర్మెంట్స్తో మనమైతే బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాము. ముందుగా అయితే లైనింగ్ తీసుకుందాము. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇదనమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఓపెన్ చేయాలి. రెండు మడతల మీద ఉంది ఇది. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా లేవు కాబట్టి సమానంగా కట్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి లెంత్ తీసుకుందాం. ముందు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. పొడవు వచ్చేసి 14 ఇంచులు కరెక్ట్గా పెట్టేసుకుని 14 ఇంచులు ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే, షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ పెడుతున్నాను నేను. వచ్చిన దాంట్లో మూడో భాగం తీసుకోవాలండి. 5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచెస్కి 1 ఇంచ్ కలిపి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చూద్దాము. చెస్ట్ వచ్చేసి 35 ఇంచెస్. 35 ఇంచెస్ని ఇట్లా టేప్తో మనము హాఫ్గా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. 35 ఇంచెస్కి ఈ విధంగా ఇట్లా 4 భాగాలు వేసుకోవాలి. పావు తక్కువ 9 ఇంచులు అనమాట. ఇలా పావు తక్కువ 9 ఇంచులకి ఒక మార్క్ చేసుకుని ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చుల కోసం. ఓకే, ఇప్పుడు నడుము మార్క్ చేసుకుందాము. నడుము వచ్చేసి 30 ఇంచెస్. 30 ఇంచెస్లో హాఫ్ 15 ఇంచెస్. 15 ఇంచెస్లో హాఫ్ చేసుకోవాలి. ఈ విధంగా 4 భాగాలు చేసుకుంటే ఎంత వస్తే అంత పెట్టుకోవాలి. 7.5 వచ్చింది మనకి.
7.5 మార్క్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఇక్కడ బ్యాక్ టక్స్ వేస్తాం కదా దానికోసం అనమాట. ఇప్పుడు ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం దీన్ని ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. దీన్ని ఈ విధంగా మార్క్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ చంకలో రౌండ్ ఈ విధంగా తీసుకోవాలి. ఇట్లా రౌండ్ తీసేసుకున్న తర్వాత మనం నెక్ డ్రా చేసుకుందాము. 5 ఇంచెస్లో నుంచి 3 ఇంచెస్ నెక్కి మార్క్ చేసుకున్నాను. 2 ఇంచెస్ ఇట్లా నెక్కి వస్తుంది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ వస్తుంది. కింద బ్యాక్ నెక్ మార్క్ చేసుకుందాము. బ్యాక్ నెక్ వచ్చేసి 4.25 ఇంచులు. ఓకే, 4 ఏమో ఎగ్జాక్ట్, పావించేమో ఖర్చు కోసం. ఇక్కడ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. ఈ విధంగా ఇక్కడ 2 నుంచి ఇక్కడ 3 ఇంచెస్ వరకు ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ క్రాస్ మార్క్ చేసుకున్న దగ్గర ఈ విధంగా రౌండ్ తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్క్ చేయడం అయిపోయింది కదా, కట్ చేసేద్దాము. ఈ విధంగా అనమాట. ఇప్పుడు కట్ చేసాం కదా, బ్యాక్ నెక్ కట్ చేయట్లేదు, నేను స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేస్తాను దీన్ని. ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే బ్యాక్ సైడ్ అనేది మనకి కుట్లు వేసేదాకానే గుర్తుండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తర్వాత దిద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఈ విధంగా వేసేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. మనకి నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత వస్తుందో కొలుచుకోవాలి. ముందే కొలుచుకుంటే ఏంటంటే మనకి ఫ్రంట్ భాగం వచ్చేసి అతుకులు పడకుండా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్, ఇక్కడ నుంచి 6 ఇంచెస్ అంటే అతుకులు పడదు కదా, ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది 6 ఇంచెస్. ఇలా పెట్టుకుంటే సరిపోయిద్ది. సేమ్ యాస్టీజ్ ఇలా పెట్టేసుకుని ఇట్లా మార్క్ చేసేసుకోవడమే. ఈ విధంగా సేమ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర సేమ్ యాస్టీజ్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ గీత పెట్టుకున్నాం కదా, ఈ షోల్డర్ మార్కింగ్ కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇంకా బ్యాక్ పార్ట్ అయితే తీసేసేద్దాం. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇట్లా ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ వచ్చేసి చంక దగ్గర లోతు హాఫ్ ఇంచ్ ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్క్ చేద్దాం. నెక్ వచ్చేసి ఖర్చుతో కలిపి 6.5, ఒక 6.25 పెట్టేస్తే మనకి 6.5కి వెళ్ళిపోతుంది. ఖర్చుకు వదులుకోవాలి కాబట్టి మనము ఖర్చుకు వదిలిపెట్టుకుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఇక్కడ పోతుంది, ఒక పావించేమో ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్ 6 అయితే మనకు వస్తుంది అనమాట. దీనిలోనే మనము రౌండ్ తీసుకోవాలి. ఇట్లా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఏంటంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. గీత కంటే కొంచెం పక్కకి అంటే లోపల వైపుకి డ్రా చేసుకోవాలి నెక్, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట నెక్ అనేది. లేదనుకో వి షేప్లో వచ్చింది అనమాట మనకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కింద నుంచి కింద గీత దగ్గర నుంచి పైకి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచులు లేదా 1.25 ఇంచుల వరకు మార్క్ చేయొచ్చు. నేను వచ్చేసి 1.25 ఇంచుల వరకు మార్క్ చేశాను. ఇప్పుడు మనము ఫ్రంట్ ఇది టక్స్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా 12.5 ఉంది. 12.5కి నేను వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటున్నాను. ఇట్లా హాఫ్ ఇంచు కలిపేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా ఈ విధంగా దీనిలో కలిపేసుకోవాలి గీతలోకి. ఇప్పుడు ఫ్రంట్ భాగం అయితే కట్ చేసేద్దాము. ఫ్రంట్ ఇలా తిప్పుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కడా ముడతలు లేకుండా తిప్పుకోండి. మీకు తిప్పడం రాకపోతే మీరే తిరిగి కట్ చేయండి. ఓకే, ఈ విధంగా ఇదంతా పక్కకి తీసేయాలి. ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుందండి, ఇదేమంత పట్టించదు, ఇక్కడ దాకా వచ్చేస్తుంది. ఇక్కడ దాకా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఈ విధంగా కట్ చేసుకుని ఫ్రంట్ టక్స్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను నేను మీకు టక్స్ ఏ విధంగా తీయాలో అనేది కూడా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టుకుంటే మొత్తం మూడు సమానంగా రావాలన్నమాట. ఈ మూడు సమానంగా రావాలి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చింది కదా మనకి, ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 ఇంచ్ టక్స్ కోసం మనం మార్క్ చేసుకుందాము ఈ విధంగా అనమాట. అటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు మార్క్ చేసిన దగ్గర చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 3 మార్కింగ్స్ వచ్చినాయిగా మనకి. ఇప్పుడు దీని పొడవు ఎంత వేయాలి అనేది చూసేద్దాము. ఎగ్జాక్ట్గా 2.5 అయితే టక్స్ పొడవు సరిపోతుంది. ఎక్స్ట్రా మనకి హాఫ్ ఇంచ్ ఖర్చులకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మడత పెట్టేసుకుని మనకు 2.5 ఎలా వచ్చిద్దో చూపిస్తాను. ఈ విధంగా మడత పెట్టుకుంటే ఇలా వస్తుంది. మడత పెట్టేసుకుని ఈ విధంగా ఇట్లా మడత పెట్టుకుంటే మనకి ఇది ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. చూడండి, ఎగ్జాక్ట్గా ఈ ముక్కు దగ్గరికి 2.5 వచ్చింది. ఓకే, కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి మనం కట్ చేసిన బాణ గుర్తులన్నీ ఒకే విధంగా వచ్చేలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఇది మడుచుకోవాలన్నమాట. ఖర్చుల్లో కూడా పోతుంది కాబట్టి కరెక్ట్గా ఇది మనం చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజపట్టి వైపు మార్క్ చేద్దాము. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఈ పొడవులో ఈ వెడల్పులో ఉంది కదా, ఇదే లైన్లో దీని మీద ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకొని ఒక 2.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోండి చాలు. దీని మీద ఒక హాఫ్ ఇంచు పైకి ఉండాలి అంతే ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఇక్కడ ఈ ఇంటూ మార్క్ కనిపిస్తుంది, ఇంటూ మార్క్ మధ్యలో నుంచి ఇట్లా క్రాస్ పెట్టుకొని టేపు క్రాస్గా 4 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి.
4 ఇంచెస్. ఓకే, ఈ మార్కింగ్ కిందకు పడుతుంది, ఇంకా కింద ఏం డ్రా చేయవసరం లేదు. ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే, ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ కట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్గా ఒక కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా, మనము back part front part cut చేసుకున్నాం కదా, ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి మనము బాహుబలి, మనకు మిగిలిన క్లాత్లో నుంచి బాహుబలి స్లీవ్స్ కట్ చేసుకోవాలి కాబట్టి మనం బాహుబలి స్లీవ్స్ పేపర్ మీద కట్ చేద్దాము. పేపర్ మీద ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను నేను మీకు. ఇదైతే పక్కన పెట్టుకుందాము. నేనైతే ఇట్లా షీట్ తీసుకున్నాను, ఇది కొంచెం బ్యానర్ టైప్లో ఉంటుంది అనమాట. దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని మనకి వైట్గా ఉన్న వైపు డ్రా చేసుకుంటే చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఇట్లా వైట్గా ఉన్న వైపు డ్రా చేసుకుందాం. ఇట్లా పెట్టేసుకుని హాఫ్కు ఫోల్డ్ చేశాను నేను పేపర్ని. ఇట్లా హాఫ్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు మెజర్ చేసుకోవాలి. ముందు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్, ఒక 1 ఇంచ్ కలుపుకుంటే 10 ఇంచెస్. 10 ఇంచుకు మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కు మార్క్ చేసుకోవాలి. బార్కు మార్క్ చేశాను నేను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక 2.5 ఇంచుల వరకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ చూద్దాము. ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాము. మనం ఆల్రెడీ బ్లౌజ్ కట్ చేసి పెట్టాం కదా, దీనిలో నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైన వదిలేసుకుని ఈ విధంగా ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. 9 ఇంచెస్ ఎక్స్ట్రా ఒక 2 ఇంచులు. ఇక్కడ నుంచి క్రాస్గా పెట్టేసుకొని 9 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాము. ఎక్స్ట్రా వచ్చేసి ఒక 2 ఇంచులు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీనికి ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇట్లా క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక క్రాస్ లైన్. మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఎక్స్ట్రా పీసెస్ తీసేద్దాము.
ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము దీనిలో నుంచి బాహుబలి స్లీవ్స్కి కింద బార్డర్ వేస్తాం కదా, ఆ బార్డర్ వచ్చేసి నేను ఒక 4.5 తీసుకుంటున్నాను. మనకు బార్డర్ ఎంత ఉందో కొలుచుకుని కూడా తీసుకోవచ్చండి. ఇది బ్లౌజ్ పీస్ కదా, ఇది హ్యాండ్స్కి ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు బార్డర్ ఎంత ఉందో కొలుచుకుందాం మనము. ఈ పైన బార్డర్ తీసేద్దాము. జస్ట్ ఒక పావు ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఇటు ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు ఉంది. సేమ్ అంతైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు, 5.5 ఎగ్జాక్ట్గా పెట్టాను. చూడండి, ఈ పైన బుట్ట వస్తుంది అనమాట. ఓకే, దీన్ని స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకుని హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు 2 పీసెస్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి మనము ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మనకు మిగిలిన క్లాత్ ఉంది కదా, మనం ఇంకా షేప్ బెల్ట్లు అనేది తీయలేదు. ఇట్లా ఓపెన్ చేసుకుని 2 మడతల మీద ఉంది ఇది. దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకుని మనం వచ్చేసి హ్యాండ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనమాట. నేను ఆల్రెడీ మడిచి పెట్టుకున్నాను. 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేయడం కోసం. ఓకే, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే 4 మడతలు వస్తుంది అనమాట. ఈ 4 మడతలకి ఒక 3 ఇంచెస్ మనము ఈ కుచ్చు వేస్తాం కదా బాహుబలి స్లీవ్స్కి, చిన్న చిన్నగా ప్లేట్స్ పెడతాం కదా, దానికోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సేమ్ బార్కి లైన్ డ్రా చేసుకోవాలి. చూపిస్తాను, అప్పుడే కట్ చేయొద్దండి, జస్ట్ చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా ఎక్స్ట్రానే పెట్టుకోవాలి మనం. ఇప్పుడు బుట్ట కోసం మనము ఒక 1.5 ఇంచు లేదా 1 ఇంచు దాకా ఎక్స్ట్రా తీసుకోవాలి బుట్ట కోసం అనమాట. చూడండి, మనం ఆల్రెడీ మార్క్ చేసిన దాని మీద ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాము. ఈ విధంగా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి.
ఎగ్జాక్ట్గా వచ్చేసి 5 ఇంచెస్, ఒక 1.25 ఇంచుల వరకు ఎక్స్ట్రా తీసేసుకున్నాను నేను. చూడండి, మనం కరెక్ట్గా ఎంత పెట్టాము, పావు తక్కువ 5 ఇంచులు వచ్చింది. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఓకే, ఈ విధంగా ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఇలాగే ఉంచండి, ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న హ్యాండ్ తీసేసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ పెట్టేసుకుని మనము ఎగ్జాక్ట్గా ఎలాగుందో అలాగ మార్క్ చేసుకోవాలి. ఓకే, తీసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో నుంచి ఇట్లా చిన్నగా క్రాస్గా హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి రెండు హ్యాండ్లు ఒకేసారి కట్ చేసుకుంటున్నాం మనము. ఈ విధంగా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న మార్క్ పెట్టుకోవాలి ఖర్చుల కోసం అన్నట్టు. ఇది వచ్చేసి ఇక్కడ మనకి క్లోజ్లో ఉంది కాబట్టి హ్యాండ్ లూజ్ దగ్గర దీన్ని మనం కట్ చేసుకుందాము. ఇట్లా ఓపెన్ చేసుకోవడమే. ఇట్లా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదంతా మనం ఖర్చు పెట్టడానికి, అంటే చిన్న చిన్నగా కుచ్చు పెట్టడానికి అని అర్థం అనమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి కుచ్చు ఎక్కడ దాకా పెట్టాలనేది ఒక గుర్తు ఉంటుంది. షోల్డర్ దగ్గర కూడా చిన్న కట్ పెట్టుకుంటే మనకి ఇది షోల్డర్ అనేసి గుర్తుండిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బార్డర్ తీసుకుందాము. బార్డర్కి మనకు సరిపోవట్లేదు కాబట్టి క్లాత్ ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు యాడ్ చేసుకుంటూ తీసుకోవాలి కాబట్టి నేను మళ్ళీ క్లాత్ తీసుకుని యాడ్ చేసుకుంటూ తీసుకుంటాను. సేమ్ అదే విధంగా మీరైతే లైనింగ్ అయితే కట్ చేసుకోండి. దీనికోసం అయితే నేను షేప్ బెల్ట్ ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ బ్లౌజ్ పార్ట్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా కొలుచుకుని షేప్ బెల్ట్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చుల కోసం పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి ఒక 2.25 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎగ్జాక్ట్ పొడవు చూసుకోండి. అసలు షేప్ బెల్ట్ ఈ విధంగా పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఒక 9 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి 9.5 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, షేప్ బెల్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కూడా మనం కట్ చేసుకున్నాం కదా పేపర్ కటింగ్, దాన్ని బట్టి లైనింగ్ పీస్ అయితే కట్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్ కిందది, మనం ఇది ఆల్రెడీ పఫ్ కోసం కట్ చేసుకున్నాం. వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.